Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి బటర్ పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ అనేది చేస్తున్నాను. చాలా యమ్మీగా, చాలా టేస్టీగా ఉంది. చపాతీల్లో కానీ, రోటీస్ కానీ, రైస్ కానీ చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఇప్పుడు నేను 2 పచ్చిమిర్చి, టమోటాసు, ఉల్లిపాయలు, అలాగే యాలకులు 2, చెక్కలు 2, లవంగాలు 3, అలాగే అల్లము, వెల్లుల్లి ఇందులోనే వేసుకొని ఫైన్ పేస్ట్ అనేది చేసుకోవాలి. ఇవి మిక్సీలో వేసుకొని కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మిక్సీ అనేది పట్టేసుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఒక బౌల్లో పెరుగు తీసుకొని అందులో ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, పసుపు, కారం, గరం మసాలా, పన్నీర్ మసాలా వేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఇది కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాట్ తీసుకొని, కొత్త పాట్ అండి ఇది, ఈ పాట్లో కొద్దిగా ఆయిల్, కొంచెం బటర్ వేసుకొని మసాలా దినుసులన్నీ ఇందులో వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని వేయించుకున్నామంటే ఉల్లిపాయ అనేది త్వరగా వేగిపోతుంది. ఇప్పుడైతే కట్ చేసుకున్న క్యాప్సికం కూడా ఇందులో వేసుకొని మూత పెట్టేసుకొని కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ అనేది మనము ఉడికించుకున్నామంటే ఇది మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా పేస్ట్, ఇది వేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మనము మూత పెట్టుకొని వేయించేసుకున్నామంటే మనకి పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడైతే మనము పెరుగు మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, అందులో కూడా ఇది అందులో వేసేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు మనము కలుపుకొని కొంచెం వాటర్ పోసేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఈ స్టేజ్లో మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. మరిగిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం పన్నీర్ కూడా వేసేసుకొని దీన్ని కొంచెం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాము అని అంటే మనకి రెడీ అవుతుంది. ఫైనల్గా మీరు ఇందులో ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నాను, కొద్దిగా బటర్ కూడా వేసుకుంటున్నాను. అంతే, రైస్లోకి రోటీల్లోకి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye. Thank you for watching.